Hi everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో. సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు. కొందరు పైకి బాగా కనిపించేస్తారు, వాళ్ళు ఫ్రెండ్స్ అని ఈజీగా చెప్పేయొచ్చు. మరికొందరు మాత్రం చాలా రిజర్వ్డ్గా ఉంటారు. అసలు వాళ్ళు ఫ్రెండ్స్ అని చెప్పుకోవడం చాలా చాలా కష్టం. ఈ లిస్ట్లోకే వచ్చేస్తారు మహేష్ బాబు, ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఇండస్ట్రీలో ఉండే అందరితోనూ సరదాగా ఉంటారు. మంచి మనసు కల వ్యక్తి. పక్క హీరోల సినిమాల కోసం కూడా సహాయం చేస్తూ ఉంటారు. పక్క వాళ్ళని ఎదగనివ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి ఎన్టీఆర్ మహేష్ బాబుకు సరాసరి ఫోన్ చేసి ఓ డైరెక్టర్ గురించి మాట్లాడిన మాటలు ఇప్పుడు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. ఎన్టీఆర్, రాజమౌళి ఈ రెండు పేర్లు వింటే జనాలకి నవ్వు ఆగదు. వీళ్ళు ఫ్రెండ్స్ కాదు, అంతకు మించి. నిజంగా ఇలాంటి డైరెక్టర్ హీరో ఉంటారని ఆశ్చర్యపోక తప్పదు. ఎన్టీఆర్కి ఎన్ని హిట్స్ ఇచ్చారో రాజమౌళి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎన్టీఆర్, రాజమౌళి చాలా సరదాగా ఉంటారు. ఆర్ఆర్ఆర్ సినిమా ప్రమోషన్స్లో భాగంగా రాజమౌళి గురించి ఎన్టీఆర్ ఎలాంటి ఫన్నీ కామెంట్స్ చేశారో కూడా మనం చూసాం. ఆయన గారితో వేగడం చాలా కష్టమండి అంటూ ఓపెన్గానే చెప్పేశారు. అయితే ఇదే విషయాన్ని మహేష్ బాబుతో కూడా సరదాగా చెప్పుకొచ్చారట. నువ్వు రాజమౌళితో సినిమా కమిట్ అవుతున్నావు, ఇక నీతో మాట్లాడడం మాకు పెద్ద కష్టమైపోతుంది, నువ్వు మాకు దొరకవు. మూడేళ్ళు అంటాడు, ఐదేళ్లు సినిమాను తెరకెక్కిస్తాడు, చేసిన స్టెప్స్ మళ్ళీ చేపిస్తాడు, పిచ్చెక్కిచ్చేస్తాడు, ఆయన పెద్ద మెంటలోడు, జాగ్రత్త మహేష్ జాగ్రత్త అంటూ సరదాగా రాజమౌళి గురించి చెప్పుకొచ్చారట. ఆశ్చర్యం ఏమిటంటే ఈ విషయం రాజమౌళికి కూడా తెలుసట. ప్రజెంట్ ఇదే న్యూస్ నెట్టింట వైరల్గా మారింది.